స్వాగతం, సుస్వాగతం bhaavitaram video channel. So music వినుంటారు కదా, రైట్? ఈరోజు ఏం మాట్లాడబోతున్నామంటే పెళ్ళికి ముందు మేము చేస్తున్నాం చేస్తున్నాం అనేసి మీకు ఆశ పెడుతూ ఫైనల్గా పెళ్ళికి ముందు అనే టాపిక్ తోటి మీ ముందుకు వస్తున్నాం, రైట్? మీరందరూ దీన్ని పాజిటివ్గా తీసుకొని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాము. సో పెళ్ళి చేసుకోవాలని చూస్తున్నారా, సంబంధాల కోసం వెతుకుతున్నారా, పెళ్లి ముందు అసలు ఏంటిది, రైట్? ఈ శీర్షిక చేయడానికి కారణం ఏంటంటే, నేను చాలామందితో మాట్లాడుతున్నప్పుడు అసలు అమ్మాయి దొరకట్లేదండి, లేక అబ్బాయి దొరకట్లేదండి, ఎంతో ఇబ్బంది అవుతుంది, ఇది అది ఏదో మాట్లాడుతున్నారు, లేకపోతే కొంతమంది పెళ్లి చేసుకున్న తర్వాత గొడవలు వస్తున్నాయి, ఇవి అవి, రైట్? రకరకాలుగా మాట్లాడుతున్నారు. సో ఈ శీర్షిక వలన మీకేమైనా కొద్ది ఐడియా వస్తుందనే ఉద్దేశంతో సహాయం అవుతుందని చేసి చేస్తున్నాం అనమాట, రైట్? సో bhaavitaram వీడియో ఛానల్ ఇంటింట ఆరోగ్యం అండ్ సంపద ఆ విషయం పైన 1 మిలియన్ ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి లేక సంపద కలగడానికి కోసం సమాచారాన్ని పంచుకోవడము 31 డిసెంబర్ 2027 నాడు వరకు కావాలని మా ఉద్దేశము. మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి. అలాగే మా ఫర్ వెల్నెస్ లివింగ్ అనే ఫేస్బుక్ పేజ్ కూడా ఉంది. సో ఈ రెండింటి ద్వారా ఈ మా గోల్, మా లక్ష్యాన్ని చేరుకోవాలని మీ అందరి సహాయ సహకారాలు కూడా కావాలి. సో ఒక నిరాకరణ డిస్క్లైమర్ ఇక్కడ. అయితే నేను ఇక్కడ చెప్పబోయే అభిప్రాయాలు కేవలం నా యొక్క అభిప్రాయాలు, నా స్వంత అనుభవాలు మాత్రమే, ఎవరికి ఉద్దేశం చెప్పినవి కాదు. మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చినా నచ్చకపోయినా మీకు తెలిసినట్టుగా, మీకు తోచినట్టుగా తప్పకుండా కామెంట్ చేస్తారనే ఉద్దేశంతో వీడియోలకు దూకేద్దాం. నేను నా పెళ్ళి కంటే ముందే దాదాపు కాదు 7 పెళ్ళిళ్ళకు సహాయం చేశాను, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా, అంటే కీ రోల్ ప్లే చేశాను అందులో. అయితే అఫ్ కోర్స్ మీరు మీ పెళ్ళి కూడా కాకముందు మీరు యంగ్ ఉన్నప్పుడు, అదే స్టూడెంట్గా ఉన్నప్పుడు, లేక అలాంటప్పుడు చేశారంటే ఏదో వాళ్ళ వీళ్ళని ప్రేమించుకున్నారనో గొడవ పడో అట్లా ఇట్లా రిజిస్టర్ ఆఫీసులు అట్లా కాదు. మనకు విషయం తెలిసినప్పుడు ఇక్కడ అబ్బాయి ఉన్నాడు, అక్కడ అమ్మాయి ఉంది, ఇట్లా తెలిసినప్పుడు ఏంటంటే నేను పేరెంట్స్ తోటి మాట్లాడడం, ఇద్దరు పేరెంట్స్ కలపడం, డిస్కషన్ చేయడం, అట్లా అట్లా చేసాం. అంతేకాని అంటే ప్రాపర్గా అరేంజ్డ్ మ్యారేజ్లు చేసాం అన్నమాట, రైట్? సో కొన్నిట్లలో కీగా నేనే ఒక్కని పర్సన్, కొన్నిట్లలో నేను ఇంకో ఫ్రెండ్ అట్లా, రైట్? అట్లా కలిసి చేసామన్నమాట, రైట్? సో నా తెలుగులో కొన్ని సామెతలు ఉన్నాయి. 1000 అబద్ధాలు ఆడి అయినా ఒక పెళ్లి చేయాలంటారు. అయితే ఈ రోజుల్లో ఇది ఎందుకు పుట్టింది, ఎలా పుట్టిందో నాకు తెలియదు, కానీ దీన్ని మనము చాలామంది దుర్వినియోగం చేసుకుంటున్నారని అనుకుంటున్నాను ఈ రోజుల్లో నేను, రైట్? ఎందుకు అంటే ఏదన్నా ఇబ్బంది కలగనివి అంశాలు కొన్ని తప్పు చెప్పి పెళ్లి చేస్తే పర్వాలేదు, కానీ మనము పెద్ద అబద్ధాలు ఆడి ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగడము, వాళ్ళ జీవితాల ప్రాబ్లం ఆడుకోవడం అనేది పద్ధతి కాదు, రైట్? అలాగే పెళ్ళంటే నూరేళ్ల పంట అన్నారు. బట్ ఈరోజు ఏంటంటే ఈ అబద్ధాలు ఆడడము, లేకుంటే ఓపెన్నెస్ ఉండడము, అన్ని దాయడం అవన్నీ వల్ల పంటని మంటగా మార్చేస్తున్నారు. దయచేసి ఇలాంటి విషయాలు చేయకూడదని అని నా యొక్క ప్రార్థన మీ అందరికీ. ఓకే, రైట్. సో రైట్, నా వ్యక్తిగత అనుభవాలు, పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీకు చెప్తాను. ఓకే, ఏంటిదంటే మనకు పెళ్ళికంటే ముందు మీరు కావాల్సిందంటే ఒక స్పష్టత, క్లారిటీ ఆఫ్ థింకింగ్ కావాలి మనకి, right? How do you like to live or where do you see yourself అనేది కావాలి. చాలామంది పెళ్ళి స్టార్ట్ అయ్యే ముందు ఈ మైండ్లో ఎలా ఉంటుంది థాట్ ప్రాసెస్, ఈ చిక్కుముడినంతా ఇప్పేసి ఇప్పేసి ఆలోచించి ఒక మనకేం కావాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టు కనపడట్లేదు. నేను అనుభవంతో, ఇప్పుడున్న చూస్తున్న అనుభవంతో చెప్తున్నాను. ఎలాగంటే కొంతమంది ఇప్పుడు కొన్ని ఏమంటారు ఈ మ్యారేజ్ రిలేటెడ్ గ్రూపులలో నేనున్నాను. వాళ్ళు వేసే ఫోటోలు కానీ విచిత్రంగా ఉంటాయి. ఒకడు ఫోన్ మాట్లాడుతూ చేస్తాడు, ఒకడు పిజ్జా తినుకుంటూ చేస్తున్నాడు. అంటే డాన్స్ అసలు మీరు ఏం చేస్తున్నారో, ఎందుకు షేర్ చేస్తున్నారో కూడా అర్థం కాదు, రైట్? సో అంటే what is your thought process, what are you writing in your, right? There is no clarity in it. So కాబట్టి ఈ స్పష్టత అనేది ఉండాలి. ఇప్పుడు నాకు నేను పెళ్లి చేసుకునేటప్పుడు నేనేం చెప్పానంటే మా పేరెంట్స్కి, మనము ఒక 10 మంది, 20 మంది, 50 మంది అమ్మాయిల దగ్గరికి వెళ్ళి చూసేలేదు, ఒకటి ఒకటి చూద్దాం మనము, రైట్? అండ్ డిసైడ్ అయిపోవాలి అన్నాను. అంటే మా వాళ్ళు కోప్పడ్డారు, ఒకటి అలా ఎలా అవుతుంది, ఇలా ఎలా అవుతుంది, మనకేం తెలుస్తుంది అంటే నేను అన్నాను, these are all the things మనకి ఇక్కడ ఇట్లా ఉన్నాయి, ఇవన్నీ మనకు మ్యాచ్ అయిపోయి మన ఫోన్లో ఒకసారి కాదు, ఒకసారి 2 సార్లు 3 సార్లు మనం మాట్లాడుకొని క్లియర్గా ఉండి ఇది బాగుంటుంది, ఇది మనకు వర్కౌట్ అవుతుంది అంటేనే మనం వెళ్ళి చూద్దాం అన్నాము. కానీ వాళ్ళు వినలేదు. లాస్ట్కి ఏం చేశారంటే సరే మ్యాక్సిమం మనం 5 చూద్దాం, అంతకంటే ఎక్కువ లేదన్నాము. I think at the end of the day 4 చూసాను నేను. ఓకే, అంటే ఎన్నో మాట్లాడా, డిస్కషన్ చేసాం, బట్ చూసిన మాత్రం 4. ఓకే, నా I'll give you some examples. Okay, నా సింపుల్ నుంచి సింపుల్ సింపుల్ నా దాంట్లో నేను చెప్పే ఎగ్జాంపుల్స్ వల్ల మీకు కొన్ని క్లారిటీ వస్తుంది. అంటే ఎలాంటి ఐడియా ఉంటే బాగుంటుంది, లేకుంటే ఎందుకు మార్చకూడదు, మన వాల్యూ సిస్టమ్, మనకున్న ఒక పద్ధతిని మనం మార్చకూడదు. ఈ కేవలం పెళ్ళైతే సరిపోయానే కాదు, ఎందుకంటే పెళ్ళి అయిపోతే సరిపోదు కదా, అప్పటి తర్వాత మనకు లైఫ్ స్టార్ట్ అవుతుంది, యాక్చువల్ లైఫ్, రైట్? సో అందుకని ఏమంటే నేను కొన్ని ఎగ్జాంపుల్ ఇస్తాను.
నేను చెప్పాలంటే ఎన్నో ఎగ్జాంపుల్ చెప్పచ్చు, బట్ కొన్ని ఇస్తాను. And of course those days మా పెళ్ళి జరిగినప్పుడు ఈ ఇంటర్నెట్ అవన్నీ అంత ప్రాచుర్యం లేదు కాబట్టి మనకు పేపర్ కాపీ రెజ్యూమ్ లాగా, రైట్? పేపర్ మన biodata, profile, resume, whatever you call ఇచ్చేవాళ్ళు అనమాట. ఫోటో ఒకటి ఇవ్వడము. It used to be little bit cumbersome process కూడా, రైట్? ఇప్పుడైతే ఈజీ అయిపోయింది, ఇంటర్నెట్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆల్ రైట్. బట్ అయితే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, రైట్, నాకు కాల్ చేశారు. వాళ్ళకి ఏదో ఒక రెఫరెన్స్ ఏదో వచ్చేసి, బాస్ ఇలా అంటే బాబు ఇలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది అని అయితే నా గురించి అడిగితే నేను చెప్పాను. అయితే నేను ఇంజనీరింగ్ మాస్టర్స్ అయిపోయిన తర్వాత public sector central government job చేశాను కొద్ది రోజులు. సంభవం అది నాకు నచ్చలేదు, అది వదిలేసి ప్రైవేట్లోకి వెళ్ళిపోయాను. అది కూడా నచ్చలేదు, అది వదిలేసి ఫ్రెండ్తో కలిసి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ పెట్టాను. అంత బాగుంది, I was enjoying it, but I said this is taking long time, ఎక్కువ టైం అవుతుందని ఉద్దేశం అది వదిలేసి నా ఓన్ IT consulting start చేశాను, రైట్? సో చదివింది ఇంజనీరింగ్, బట్ కంపెనీ మాత్రం బిజినెస్ మాత్రం చేసేది అగైన్ లాస్ట్కి IT company పెట్టారు. ఇవన్నీ అయిన తర్వాత ఆయన అన్నాడు, ఇది బాగుంది, బట్ మీరు గవర్నమెంట్ జాబ్ వదలాల్సి లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబు వదలకపోతే నేను మీకు మా పిల్లని ఇచ్చేవాడిని అనడం మొదలుపెట్టాడు. అన్నాను, సార్ మేము ఇక్కడ మనం ఏం మాట్లాడట్లేదండి, కావాలంటలేను, మీరు చూపెట్టండి అంటలేదు, ఇదంట్లో ఏమంటలేదు కదా, మీరు నాకు కాల్ చేశారు, నా విషయాల గురించి మీకు చెప్తున్నాను ఓపెన్గా, రైట్? అది సో ఇట్లా అదొకటి ఇదొకటి డిస్కస్ చేసి నన్ను సంభవం ఏదో చేయడం ఏమో నన్ను గిల్టీ ఫీలింగ్, అంటే నేనే తప్పు చేశాను, ఇది అది ఏదో మాట్లాడబోయాడు. అయితే చెప్పాను, sir with all due respect అండి, మీరు ఏమనుకోనంటే ఒక మాట, నేను ఓనర్గా ఉండి వేరే వాళ్ళకి కూలి ఇస్తున్నాను, కూలి పని ఇస్తున్నాను, రైట్? మీరు అంటున్నారు మీ కాబోయే అల్లుడు కూలి పనికి వెళ్ళాలంటున్నారు, ఎందుకు అని నవ్వుతూ అడిగాను అనమాట, రైట్? సో అయితే ఆయన కొద్ది కోపం వచ్చింది. అంటే సార్ నేను కంపెనీ పెట్టేసి వేరే వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితిలో ఉన్నాను, బట్ మీరు అంటున్నారు వేరే వాడి దగ్గర ఉద్యోగం అడగడానికి మీకు ఇష్టం అంటున్నాడు. సో అలాంటి వాళ్ళని చూస్ చేయండి, రైట్? సో నేను చేసిన తప్పు ఒప్పు అని అంటే అది నా గోల్స్, నా లక్ష్యం అండి, నా జీవితం అండి, నేనేం చేయాలనుకుని చేస్తున్నాను, రైట్ అనేసి పెట్టేశామన్నమాట. ఆ తర్వాత ఇంకొకరు కాల్ చేశారు. అంటే ఇట్లా కొన్ని చేశాను, కొన్ని ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. ఇంకో అతను కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ. వాళ్ళకి ఒక రిక్వైర్మెంట్ ఏముందంటే, of course this was after few తర్వాత వాళ్ళకి ఒక రిక్వైర్మెంట్ ఏమంటే, వాళ్ళు అమెరికా వెళ్ళే అబ్బాయి అంటే వెళ్ళిన అబ్బాయి కానీ వెళ్ళే అబ్బాయి కానీ కావాలి. సో నేను కూడా అప్పటి వరకు అంతకంటే ముందు లేదు, బట్ ఎప్పుడైతే ఇతను కాల్ చేశాడో అప్పుడు I was also thinking to come to America, right? So call చేసాడు, అంతా మాట్లాడడం, ఇలా ఇలా జరిగాను, ఇట్లా కంపెనీ, నువ్వు సూపర్ బాబు, బాగుంది, మీకు ధైర్యం బాగుంది, మీరు కష్టపడేది ఉంది, అన్నీ బాగా అన్నీ చెప్పాడు. ఆ తర్వాత మరి అమెరికా అనేది రాశారు మీ ప్రొఫైల్లో, మరి మీకు వీసా ఉందా అంటే, లేదంటే ప్రయత్నం చేస్తున్నాను నేను, రైట్? నెక్స్ట్ 3 to 5 మంత్స్లో, యాక్చువల్గా 3 మంత్స్ 90 డేస్లో వెళ్ళే ప్లాన్స్ ఉన్నాయండి, వెళ్తానండి అన్నాను. అతను ఏమన్నాడంటే, ఓ అట్లాగా, అయితే మీకు వీసా కూడా లేదా, వీసా వచ్చినాక నాకు కాల్ చేయండి అన్నారు. నేను అన్నాను, అమెరికా వెళ్ళేవాడు కావాలన్నప్పుడు మీరు వాడి దగ్గర ఎవరికి దగ్గర అయితే డాక్యుమెంట్స్ ఉన్నాయో లేకపోతే ఫ్లైట్ టికెట్ కూడా కొనుక్కున్నాడో అలాంటి వాళ్ళతోటి మాట్లాడండి. నాతోటి మళ్ళీ మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాకు భగవంతుడి మీద నమ్మకం ఉంది, తప్పకుండా నేను అమెరికా వెళ్తానండి, రైట్? కానీ ఈ రిలేషన్షిప్ మాత్రం మనం ముందుకెళ్ళం ఇంకా, రైట్? ఎందుకంటే నా మైండ్ సెట్ మీ మైండ్ సెట్ కలవట్లేదు, మీరు ఏమనుకోకూడదు అని చెప్పాను. జోక్ ఏంటంటే 90 డేస్ తర్వాత మళ్ళీ కాల్ చేశారు అతను, రైట్? మళ్ళీ మాట్లాడబోయాడు. సో ఇప్పుడు ఏంటి విషయం అంటే, యా నాకు వీసా వచ్చిందండి, అంటే నాకు ఆ పేపర్స్ నా హ్యాండ్కి రాలేదు, కంపెనీ వాళ్ళు కన్ఫర్మేషన్ ఇచ్చారు, నాకు వీసా వచ్చేసింది, ఒక పోస్ట్ చేశారు అమెరికాలో, ఒక వన్ వీక్లో నాకు పేపర్స్ వస్తాయి, then and అన్నీ చెప్పాను అనమాట. అయితే మరి చూసుకుందామా, సారీ అండి, మళ్ళీ మళ్ళీ మార్చడానికి లేదు ఇంకా, ఎందుకంటే there is a little bit differences. నా ఆలోచన విధానంలో మీ ఆలోచన విధానంలో డిఫరెన్స్ ఉంది. ఈ డిఫరెన్సెస్ ఉంటే మనకు తర్వాత ఛాలెంజెస్ వస్తాయి. నాకు కుదరదండి, మీరు ఏమనుకోకూడదని వదిలేస్తాను, రైట్? అంటే ఎందుకు చెప్తున్నానంటే మనము ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నాము అన్నప్పుడు వాళ్ళకి నమ్మకం లేదు. ఎదిగిన తర్వాత వాళ్ళు వచ్చేసి మీకు కావాలి అంటే రేపు మనం ఏదో అంటాము, మనం చేయలేకపోయాము. So what is the problem you will face, అర్థమైంది కదా, అట్లా అనమాట. అట్లా ఇంకొక విషయం, ఈ మధ్యలో అయితే చాలా అయిపోయి ఉంటాయి ఈ కన్సల్టెంట్స్, వెడ్డింగ్ బ్యూరోస్ అంటామా, కన్సల్టెంట్స్ అంటామా, మిడిల్ మ్యాన్ అంటామా, I don't know what I call, but వాళ్ళకి ఒక దండం పెట్టి చెప్తున్నాను, మీరు కేవలం ఒక పెళ్లి చేసేసి నా కమిషన్ తీసుకొని నేను వెళ్ళిపోతానని కాకుండా నిజా నిజాలు పర్ఫెక్ట్గా తెలుసుకొని, వీళ్ళది వాళ్ళకి వాళ్ళది వీళ్ళకి తెలుసుకొని కరెక్ట్ మ్యాచ్ అవుతేనే మీరు కల్పించండి సంబంధాలు. లేకుంటే వాళ్ళ జీవితాలతో మీరు ఆడుకోకండి. ఎందుకు చెప్తున్నానంటే నా దగ్గరికి ఇలాగే ఒకడు వచ్చాడు. నేను కన్సల్టెంట్స్ని ఎవరిని ఎంటర్టైన్ చేసేవాడిని కాదు. ఈ ఒక్కడు మాత్రం ఎవ్రీ వీక్ తప్పకుండా మార్నింగ్ 10 ఓ క్లాక్ వచ్చి నాకు ఆఫీసులో కూర్చునేవాడు. నేను ఎక్కడికి బయలుదేరదాం అనుకుంటాను, నా విజిట్స్ నా ట్రిప్స్ ఉంటాయి కదా ఆఫీస్, వాడు వచ్చి కూర్చునేవాడు. అట్లా వద్దురా బాబు నాకంటే లేదు, బాగున్నాయి సార్ సంబంధాలు, ఇవి బాగున్నాయి అవి బాగున్నాయి, ఇది చూడాలి అది చూడాలి ఏదో చెప్పేవాడు. అయితే నేను మొత్తం డీటెయిల్స్ ఇవ్వు, ఫోటోలు ఇవ్వు అంటే ఇచ్చేవాడు కాదు వాడు.
ఓన్లీ ఇదర్ ఫోటో అని ఇచ్చేది, ఇదర్ ప్రొఫైల్ అయినా చూపెట్టేది, కానీ మొత్తం చూపెట్టేవాడు కాదు వాళ్ళు, రైట్? అట్లా ఇట్లా జరుగుతుంటే అప్పుడు కోర్స్ నేను యూఎస్ ప్రయత్నం చేస్తున్నాను నేను చెప్పాను కదా. అంతకంటే ముందే కపుల్ ఆఫ్ ఇయర్స్ నుండి when I started my company, నేను హిందూ ఇంగ్లీష్ పేపర్ తెప్పించుకొని రోజు చదివేవాడిని. దాంట్లో సైన్స్, టెక్నాలజీలు ఇవన్నీ చదివేది. అండ్ because ఎప్పుడైతే యూఎస్ పోదాం అనుకున్నానో ఇంకా ఎక్కువ చదవడము, కొన్ని ఇంగ్లీష్ న్యూస్ వినడము, ఎందుకంటే మనకు అర్థం కావాలి కదా అనేసి, రైట్? అండ్ ఆ టైంలో మనకి హైదరాబాద్లో ఒకటే ఒక బిల్డింగ్లో మైత్రివనం అమీర్పేటలో మాత్రమే యూజువల్గా ఈ వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే ఇప్పట్లాగా వందలు వేలు వచ్చేవాళ్ళు కాదు. I don't know ఇప్పుడు అమెరికా జాబ్ కోసం అక్కడ వాకిన్ ఇంటర్వ్యూస్ అవుతున్నా లేదా కూడా నాకు తెలియదు. బట్ అప్పుడు 8 మంది, 10 మంది, 20 మంది, 25 మంది అలా వచ్చేవాళ్ళు అనమాట. సో ఇలా వస్తూ వస్తూ నాకు చెప్పాడు, in fact the girl I'm talking, యాక్చువల్గా వాళ్ళ అన్నయ్య అమెరికాలో ఒరాకిల్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు. ఆయన ఒక team lead whatever project manager ఉన్నాడు. ఇన్ఫ్యాక్ట్ హైదరాబాద్ వస్తున్నారు. ఆయన ఫ్రెండ్స్ కొంతమంది, అంటే కంపెనీ కొలీగ్స్ కొంతమంది కలిసి అమెరికా అది హైదరాబాద్కి వచ్చేసి ఇంటర్వ్యూస్ పెడుతున్నారు, రైట్? ఇన్ఫ్యాక్ట్ మీరు ఈ సంబంధం ఓకే అంటే, అప్పటి వరకు మనం మాట్లాడలేదు, అమ్మాయిని చూడలేదు, వాళ్ళ ఫ్యామిలీ అవన్నీ డీటెయిల్స్ మనకు తెలీదు. మీరు ఓకే అంటే నేను మీకు ఈ జాబ్ ఖాయం చేపిస్తాను అన్నాడు. నేను దండం పెట్టాను. ఓకే, నాకు అవసరం లేదు, మీరు పెళ్లి చేసుకుంటే నాకు జాబ్ ఇవ్వడం అవసరం లేదు, నేను క్వాలిఫై అవుతే మీరు నాకు జాబ్ ఇవ్వండి, లేకుంటే I'm happy, సంతోషం అని చెప్పాను, రైట్? అఫ్ కోర్స్ నేను హిందూ పేపర్లో వాకిన్స్ అని పడతాయి కాబట్టి వెళ్ళాను, రైట్? వెళ్ళాను, I did very well. అది వాళ్ళు కామెంట్ కూడా చేశారు, బాస్ నీకు ఇంగ్లీష్ కూడా చాలా బాగుంది అంటే, yeah I'm practicing, I talk to the people and this and that ఏదో చెప్పాము. And about 80% of technical questions answer చేశాను. నేను చేసిన ప్రాజెక్ట్లు ఎక్స్ప్లెయిన్ అంతా బాగుంది, right? I was very happy and confident this position should come to me, right? అంటే ఇది వర్కౌట్ అయిపోతే నాకు డైరెక్ట్ అమెరికాలో ఒరాకిల్ కంపెనీలో జాబ్ ఉండేదన్నమాట. What ever the reason, మరి నాకంటే ఇంకా మంచిగా పర్ఫామ్ చేసిన వాళ్ళు వచ్చారా, లేదు అంటే నేను ఈ పెళ్లి సంబంధం ఒప్పుకోలేకపోయాను కాబట్టి వాళ్ళు ఇవ్వలేదా, అదంతా భగవంతుడికి తెలుసు, రైట్? సో తర్వాత అతను వచ్చేసి, యా మీరు స్టిల్ మీరు ఇంటర్వ్యూ వెళ్ళారంటే, యా వెళ్ళాను, right? In fact so finalize అవుతుంది లిస్ట్, మీరు చెప్పండి అంటే నేను మళ్ళీ చెప్పాను, బాస్ నాకు అవసరం లేదు, ఎందుకంటే నా టాలెంట్ ఉండి, నా స్కిల్ ఉండి, నా కెపాసిటీ నేను ప్రయత్నం చేస్తాను, భగవంతుడు మనకి హెల్ప్ చేస్తాడు, right? Of course, end of the day, I used to train lot of people who is coming to America. So వాళ్ళందరూ నాకు చెప్పేవాళ్ళు, మీరు కూడా రండి సార్, మీకు హెల్ప్ చేస్తామని. సో అలా ప్రయత్నం చేద్దామని నా పర్సనల్గా ఉండే. ఆ తర్వాత of course later part, in fact my own brother help చేశాడు, వచ్చేసాము. I'm happy here and all that. But see, what I'm saying is, అంటే you should not change your value system. Hey, మీరు నువ్వు ఆల్రెడీ అంత, let's say మనం పెళ్లి సంబంధం అంతా కుదిరింది, అంత బాగుంది. ఆ తర్వాత మనకి మీకు ప్రయత్నం చేస్తామంటే, మీకు హెల్ప్ చేస్తామంటే వేరు, రైట్? కానీ మీరు సంబంధం ఒప్పుకుంటేనే మీకు ఈ జాబ్ ఇస్తాము, లేకుంటే మీకు అమెరికా తీసుకెళ్తాము, అండమాన్ తీసుకెళ్తాము, that is not the clarity ఉండాలి. ఈ చిక్కుముడులతోటి మనం సంబంధాలు ఒప్పుకుంటే you will face the problems. అందుకే ఈ రోజుల్లో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఇంకొకటి చెప్తాను మీకు ఫైనల్, రైట్? ఇదేంటంటే నేను అఫ్ కోర్స్ పాలిటెక్నిక్ చదివాను, డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్, తర్వాత ఇంజనీరింగ్ మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను, ఆ తర్వాత మాస్టర్స్ చేశాను, కంప్యూటర్స్ అన్నీ. సో బట్ ఎప్పుడైతే పాలిటెక్నిక్ చేశానో నేను I was thinking ఏదైనా ఒక జాబ్ చేద్దాం టెంపరీగా టు గెట్ సమ్ ఎక్స్పీరియన్స్ అనేసి. అప్పుడు I met with one of my cousin. అతను ఏదో హైదరాబాద్లో ఒక ఇండస్ట్రీలో పనిచేసేవాడు. అయితే ఆయన అన్నాడు, మనకు అంత పెద్దగా పరిచయాలు లేవు, మా కంపెనీలో అలాంటి రికమెండేషన్స్ ఏమో జరగకపోవచ్చు, బట్ నాకు ఒక కజిన్ ఉన్నాడు, ఆయనకు నేను ఇంట్రడ్యూస్ చేస్తాను, ఇన్ఫ్యాక్ట్ ఆయనకు ఓన్ కంపెనీ ఉంది అనేసి, రైట్? అయితే ఆయనకి వెళ్ళి మనం మాట్లాడితే ఏమైందంటే, ఇన్ఫ్యాక్ట్ అతని స్టోరీ కూడా నాలాగే, అంటే నాలాగే చదువు అంటే పాలిటెక్నిక్ చదివాడు. పాలిటెక్నిక్ చదివిన తర్వాత స్టేట్ గవర్నమెంట్ జాబ్ వస్తే ఒక 3 నెలలు 6 నెలలు చేశాడు, వదిలేశాడు. ఎందుకంటే ఆడు పొద్దున్న సాయంత్రం కూర్చుంటే పెట్టేవాళ్ళు, అంటే పని ఏం లేదు. అరే నేను చదువుకున్నాను, చేశాను, నాకు ఇక్కడ నాకు గ్రోత్ లేదు, నేను పెరగను ఇది అనేసి ఆయన వదిలేసి ఆయన ఓన్ కంపెనీ స్టార్ట్ చేసుకున్నాడు. సో నేను ఆయన కలిసేసరికి అప్పటికే ఆయనకు బాలానగర్ చౌరస్తాలో మంచి ప్రైమ్ ఏరియాలో ఒక అర ఎకరం, హాఫ్ ఎకర్ ల్యాండ్లో ఆయన ప్లాంట్, ఆయన కంపెనీ ఉంది. మోర్ దెన్ 100 పీపుల్ వర్క్ చేస్తున్నారు ఆయనకి. అలాగే వాళ్ళకి అమీర్పేట్ దగ్గరలో ఒక 1000 స్క్వేర్ యార్డ్లో నైస్ బ్యూటిఫుల్ హౌస్, చుట్టూ గార్డెను, దాన్ని హాఫ్లో కట్టారు ఇల్లు, ఇంకో హాఫ్ ఎంటీ ఉంచారు, ఎందుకంటే తర్వాత కావాలంటే ఎక్స్పాండ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశం ఉంది. రైట్? వెరీ సక్సెస్ఫుల్, చాలా అసెట్స్ ఉన్నాయి వాళ్ళకి. బట్ ఆఫ్ కోర్స్ నాకు అతను జాబ్ గురించి, డిప్లొమా అయిన తర్వాత జాబ్ గురించి వెళ్ళినప్పుడు అది వర్కౌట్ అవ్వలేదు అన్న రెఫరెన్స్లు whatever it is could not work out. But అతను ఏం చెప్పాడంటే, ఇది వర్కౌట్ అవ్వట్లేదని కాదు, లేకుంటే you don't have to stop coming, you can come any time, అప్పుడప్పుడు కలవండి, మీట్ అవ్వండి ఇది అని చెప్తే, అప్పుడు of course I also kept in relationship, వాళ్ళతో కలిసి ఉండేది, అప్పుడప్పుడు వెళ్ళే వాళ్ళు 6 నెలలకు సంవత్సరానికి అట్లా. ఆ తర్వాత నా జాబు, ఇంజనీరింగ్ ఇవన్నీ అయిపోయి, మాస్టర్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత then He came to know that okay, ఈ పెళ్లి సంబంధాల కోసం చూస్తున్నామని. అప్పుడు అతను ఏం చెప్పాడంటే, నాతో నన్ను నేను ఒకసారి వెళ్ళినప్పుడు ఇలా మాట్లాడాడు. ఇన్ఫ్యాక్ట్ నేను నాకు ఒక అబ్బాయి అమ్మాయి అన్నారు. నేను ఇంతవరకు వాళ్ళ పిల్లలు చూడలేదు. I think వాళ్ళ అబ్బాయిని ఒకసారి చూశాను అనుకుంటా. బట్ వాళ్ళకి ఎంతమంది అబ్బాయిలు ఎంతమంది అమ్మాయిలు అవన్నీ నేను తెలియదు అప్పటికి. అప్పుడు మాట్లాడారనమాట. సో మా అమ్మాయి ఇట్లా ఇంజనీరింగ్ చదివింది, కంప్లీట్ అయిపోయింది, అవుతుంది 1 or 2 మంత్స్లో, something like that. So of course నేను అంటే ఆయన అంటే నాకు చాలా రెస్పెక్టు, చాలా మంచి ఫ్యామిలీ, అంతా బాగుంది. అయితే నేను చెప్తున్నానని మీరు చేసుకోవాల్సిన అవసరం లేదు, మీ పేరెంట్స్తో మాట్లాడండి. కాకపోతే మీ పేరెంట్స్ అవన్నీ కాకుండా మీరు పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళతో చెప్పేసి నా దగ్గర ఒకసారి మీరు చూడండి అమ్మాయిని. చూసిన తర్వాత మీకు నచ్చినప్పుడు మీ పేరెంట్స్ అవన్నీ పట్టుకొని అవన్నీ మనం నెక్స్ట్ స్టెప్స్ అన్నీ వెళ్దామని చెప్పాడు అనమాట. సరేలే నాకు అభ్యంతరాలు చూద్దామండి చేద్దామండి అన్నాము, చూసాము. అయితే అప్పుడు ఆయన మాటల్లో ఏం చెప్పాడంటే, ఆయనకు ఒక అబ్బాయి కాబట్టి ఒక అమ్మాయి, right? So company growing, in fact బాలానగరే కాకుండా వాళ్ళు ఇంకొక ఇండస్ట్రియల్ ఏరియాలో, అది I don't not remember, అది మేడ్చల్ are Bolarum are some వేరే 4-5 acres ల్యాండ్లో ఇంకా పెద్ద కంపెనీ కడుతున్నాము, సంథింగ్ ఎక్స్పాన్షన్ అవుతుందని చెప్పాడు ఇప్పటికి, అంటే పెళ్లి సంబంధం వచ్చేసరికి, రైట్? అయితే ఏం చెప్పాడంటే ఆయన, మేము నా బాబు వచ్చే అల్లుడు ఎవరికైతే మా అమ్మాయిని ఇస్తున్నామో ఈ ఇద్దరు కలిసేసి ఆ కంపెనీ టేక్ ఓవర్ చేసుకొని ఇంకా దాన్ని పెంపొందించుకోవాలనేది ఒక నా కోరిక, ఎందుకంటే నేను ఎంతో కష్టపడి దీన్ని డెవలప్ చేశాను అని చెప్పాడు ఆయన. సమ్హౌ అంటే నాకు ఏంటంటే, of course every person has different, right? నాకు ఎలాగ ఉండేదంటే, of course we are simple family, my dad was teacher, mom was housewife. But నాకు ఒక బిగ్ డ్రీమ్ ఉండేది, ఎందుకంటే I started seeing lot of other people and studying the successful people వల్ల నేను నా ఓన్గా డెవలప్ అవ్వాలి బాగా అని ఒక ఇంట్రెస్ట్ ఉండేది. అయితే అతను ఎప్పుడైతే అన్నాడో నువ్వు ఈ కంపెనీ టేక్ ఓవర్ చేయాలి దీన్ని చూసుకోవాలంటే, సంహవ్ నాకు అది పెద్దగా నచ్చలేదు. ఓకే, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ డెవలప్ చేసిన దాన్ని మనం పోయి దాన్ని ముట్టుకోవడము, దాన్ని మెయింటైన్ చేయడము, లేకుంటే మన ఆలోచనలు అక్కడ పనికి రావచ్చు, పనికి రాకపోవచ్చు, ఎన్నో ఇంకా కొన్ని ఇబ్బందులు ఉంటాయని అనిపించింది నాకు. ఆ స్పష్టత లేకుండా, అక్కడ క్లారిటీ లేకుండే. సో 1 or 2 days తర్వాత అతనికి కాల్ చేసి ఇలా చెప్పాను, సార్ ఇది నాది, నేను ఇలా అనుకుంటున్నానండి. Of course company, I'm engineer, I'm very much interested in engineering and all that. But already మీ కంపెనీని టేక్ ఓవర్ చేసి దాన్ని సంభవ్ గ్రో చేయడం అనేది ఎందుకో నాకు నచ్చట్లేదండి, మీరు ఏ వేరేలాగా అనుకోకూడదు అన్నాను. అయితే అప్పుడు పర్లేదండి, నో ప్రాబ్లం, ఒకవేళ మీకు అది నచ్చకపోతే మా ఫ్యామిలీ మా సంబంధం నచ్చిందంటే పెళ్లి చేసుకోవచ్చు, మీ మీ ఓన్ డైరెక్షన్లో మీ ఓన్ గోల్స్లో మీరు పర్సూ చేసుకోవచ్చు అని చెప్పారు. But somehow I was not comfortable.
ఎందుకు అంటే అతనికి ఒక రకంగా ఏమంటారు, ఆలోచన ఒక ఇబ్బంది, అరే మా అల్లుడు కూడా తీసుకుంటే బాగుండు, దీన్ని మెయింటైన్ చేస్తే బాగుండు అనేది ఉండొచ్చు. లేకుంటే నాకు ఆ ఫీలింగ్స్ బాగుండవు అనే ఉద్దేశంతో, లేకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు అనే ఉద్దేశంతో వదిలేసాను అన్నమాట, రైట్? అంటే of course I'm very happy, I'm very thankful whatever the decisions I made. But ఎందుకు చేశాను ఈ డెసిషన్లు అంటే నాకు క్లారిటీ ఉంది, లైఫ్లో నేనేం సాధించాలి, ఏం ఎదగాలి, ఏం కావాలనేది నాకు క్లియర్గా ఉంది. కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పిన దాన్ని బట్టేసి I did not bend. Okay, నా కపుల్ ఆఫ్ థింగ్స్ నేను ఇప్పుడు అబ్జర్వ్ చేసిన ఏమున్నాయంటే, సపోజ్ let's say మనకు ఎక్స్ అమౌంట్ ఆఫ్ ఆస్తులు ఉన్నాయనుకోండి, అసెట్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళు ఎదుటి వాళ్ళ దగ్గర 10x ఉందా, 20x ఉందా, 20 times, 30 times, 40 times ఉందా అని అడుగుతున్నారు. First that is wrong. ఎందుకంటే there is no balance. మీకు 1x ఉంది, మీరు చూసే వాళ్ళ దగ్గర 10x ఉన్న వాళ్ళు మీరు కావాలంటే మీ మైండ్ సెట్, మీ ఆలోచన శక్తి, వీళ్ళ ఆలోచన శక్తి టోటలీ డిఫరెంట్. మీ థాట్ ప్రాసెస్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. ఈ రెండు మ్యాచ్ అవ్వవు. అలాగని నేను మీరు పోవద్దని చెప్పట్లేదు. నేను మీకు సంబంధం కుదిరి మన అన్నీ బాగా అనిపిస్తే వెళ్ళండి. బట్ కొంతమంది అదే ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎప్పుడైతే మీరు 10x one చూస్తున్నారో వాడు కూడా మీ దగ్గర 10x ఉందా లేదా అని చూస్తాడు, రైట్? సో కాబట్టి ఏంటంటే మీరు క్లారిటీ పెట్టుకొని మీరు బాగా ఎదగాలి అనే ఉద్దేశంతో, గోల్స్ తోటి, డ్రీమ్స్ తోటి హార్డ్ వర్క్ చేయండి, రైట్? సో మనకు సంబంధాలు కుదురుతాయి లైక్ ఇట్లా. So there are 3 or 4, as I said, ఒక మోర్ అండ్ మోర్ ఎపిసోడ్స్ మనం మాట్లాడదాం. బట్ హోప్ ఈ నా ఎగ్జాంపుల్స్, ఈ ఉదాహరణ వల్ల మీకు కొంత క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ 2 మోర్ ఎపిసోడ్స్ చేద్దాం అనుకుంటున్నాము. వీలైతే ఒక బోనస్ ఎపిసోడ్ కూడా చేస్తాను నెక్స్ట్ ఎపిసోడ్లల్లా. ఆఫ్ కోర్స్ మైండ్ సెట్ అని ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి ఎగ్జాంపుల్ ఇస్తాను, నా అప్పటి ఎగ్జాంపుల్స్ కాకుండా కరెంట్ డే ఎగ్జాంపుల్స్, ఈ రీసెంట్గా 1 or 2 years జరిగిన ఎగ్జాంపుల్స్ కొన్ని ఇస్తాను మీకు. ఇంకొకటి ఏంటంటే మనము ఈ 2 ఎపిసోడ్స్ కాకుండా ఒకటి బోనస్ ఎపిసోడ్ కూడా ఉండగా వీలైతే అది కూడా చేస్తాను నేను, రైట్? I hope ఈ చెప్పిన ఎగ్జాంపుల్స్ ద్వారా మీకు ఎంతో కొంత క్లారిటీ వచ్చేసి మీ పెళ్లి సంబంధాల విషయంలో చూసుకోవడంలో సక్సెస్ఫుల్ అవుతారనే ఉద్దేశంతో ఈ వీడియో ముగిస్తున్నాము. ఈ వీడియో ఎంతవరకు చూస్తున్నందుకు ధన్యవాదాలు. బట్ సేమ్ టైం ఏంటంటే దయచేసి దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, రైట్? అండ్ ఆల్సో ఎందుకంటే వేరే వాళ్ళకి మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా మంచి ఉపయోగం అవుతుంది ఉద్దేశంతో ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాం. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.